సో డియర్ ఫ్రెండ్స్, మనకి ఏపీ మెగా డిఎస్సికి సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ వచ్చేస్తుంది. అయితే మామూలుగా చాలామంది అభ్యర్థులు అంటే కోర్టుకు పోయినట్టు తెలిసింది, అంటే మెరిట్ జాబితా విడుదల చేయాలని. బట్ ఏదైనా ఇక్కడ ఏమంటున్నారంటే మెరిట్ జాబితా 22న విడుదల కావచ్చు అన్నట్టు మామూలుగా ఇక్కడ ఈనాడు లోపల సంబంధించిన వార్త రిలీజ్ చేశారు. మెగా డిఎస్సికి సంబంధించిన అభ్యర్థుల మెరిట్ జాబితాకు విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ సిద్ధమైంది. ఈ నెల 22న శుక్రవారం మెరిట్ జాబితాను విడుదల చేయాలని భావిస్తుంది. సబ్జెక్టుల వారీగా, జిల్లాల వారీగా జాబితాను విడుదల చేసి ఆన్లైన్లోనే అభ్యర్థులకు అందుబాటులో ఉంచనున్నారు. సర్టిఫికెట్ల పరిశీలనకు విద్యాశాఖ జిల్లాలో ప్రత్యేక కమిటీలను ఏర్పాటు చేసింది. కూటమి ప్రభుత్వం 16,347 ఉపాధ్యాయ పోస్టుల భర్తీ చేసేందుకు డిఎస్సి నిర్వహించింది. జూన్ 6 నుండి 30 వరకు కంప్యూటర్ ఆధారిత పరీక్షలు సిబిటి జరిగాయి. అన్ని పోస్టులు కలిపి 3,35,401 మంది గాను 5,77,670 దరఖాస్తులు సమర్పించారు. ఉపాధ్యాయ అర్హత పరీక్ష మార్కుల సవరణకు గురువారం మధ్యాహ్నం వరకు సమయం ఇచ్చారు. సో ఇది కూడా ఒక ఇంపార్టెంట్. ఎవరైనా కనుక TET మార్కుల సవరించుకోవాలంటే వాళ్ళకి మళ్ళీ అవకాశం ఇచ్చినట్టు చెప్తున్నారు. సో గురువారం మధ్యాహ్నం వరకు మనకు అవకాశం ఇచ్చినట్టు. దయచేసి ఇది రెండు అంశాలను అభ్యర్థులు గమనించాలి. ఎవరైనా మళ్ళీ ఏదైనా మిస్ అయింది మళ్ళీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, కరెక్ట్ ఉందా లేదా చేసుకొని మళ్ళీ మీరు మీ మార్క్స్ను యాడప్ చేసుకోవచ్చు అన్నట్టు ఈ వార్త సారాంశం. ఏదైనా మెరిట్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. Merit List చాలామంది అడుగుతారు మిత్రులు. Merit List రావడం వల్ల లాభం ఏంది అంటే ముఖ్యంగా మనకు ఎక్కడున్నామో తెలుస్తుంది. మెరిట్ బట్టి మనకు అడుగుతారు, సార్ జాబ్ వస్తుందా, నాకు ఎన్ని మార్కులు వచ్చాయి. సో వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి, Merit List విడుదలైనట్టయితే తప్పనిసరిగా మనం మామూలుగా మొత్తం మెరిట్లో ఎక్కడున్నాం అనేది ఫస్ట్ తెలుసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణగా మన జిల్లాలో 40, ఫర్ ఎగ్జాంపుల్ 100 పోస్టులు ఉన్నాయి. సో ఓపెన్లోనే మనకు ఆటోమేటిక్గా 30-40 పోస్టులు ఉన్నాయి. మన ర్యాంక్ 40 ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. పోనీ అట్లా కాదు, మన ర్యాంక్ 80, మరి ఎట్లా అంటే అప్పుడు కేటగిరీకి వెళ్ళాలి. కేటగిరీల లోపల మన కేటగిరీలో మొత్తం ఎంతమంది ఉన్నారు అనేది కౌంట్ చేసుకోండి. మన కేటగిరీలో మన ర్యాంక్ ఎంత. ఫర్ ఎగ్జాంపుల్ మన కేటగిరీలో 9 పోస్టులు ఉన్నాయి. మన కేటగిరీలో మనది 6వ ర్యాంక్ లేదా 2వ ర్యాంక్, ఆటోమేటిక్గా జాబ్ వస్తుంది. అదేవిధంగా విమెన్ కేటగిరీ మిత్రులకు కూడా మామూలుగా ఇది హరిజాంటల్ రిజర్వేషన్ ఇంప్లిమెంటేషన్ చేస్తారు కాబట్టి మనకి ఏముంటుంది అంటే దాని ప్రకారంగా సో 33% రిజర్వేషన్ ఉంటుంది. దాని ప్రకారంగా మనకు Merit List విడుదలైన తర్వాత చూసుకోండి. సో మనకు టోటల్లా చూడండి మెరిట్. అదేవిధంగా అందులో విమెన్కి 33% అంటే మనకి ఎన్ని కేటాయించారో మనకు ఆల్రెడీ నోటిఫికేషన్ అప్పుడే ఇచ్చారు మనకు. దాని ప్రకారంగా మన పోస్టులు ఉన్నాయి, మన కేటగిరీలో కూడా 10 పోస్టులు ఉంటే ఉదాహరణగా 3 4 ఉంటాయి. సో 3 4 ఉంటే మనది for example 6th rank, 7th rank లేదా 13th rank అట్లా అనుకుందాం. అట్లాంటప్పుడు ఏమవుతుంది అంటే మనకు ఒకవేళ మనకు టాప్ 10 మొదలు నింపుతారు. నింపిన తర్వాత ఏం చేస్తారు అంటే టాప్ 10లో మనకు 4 విమెన్కి 4 పోస్టులు వస్తే నలుగురు ఉంటే ఇక ఏముండదు. అట్లా కాదు, అందరి మేల్కే వచ్చింది, విమెన్కి ఎవరు రాకపోతే కిందికి వెళ్ళి 4 మెంబర్స్ను తొలగించి విమెన్స్కి ఏ ర్యాంక్ వచ్చినా వాళ్ళని తీసుకొచ్చి మామూలుగా ఈ యొక్క మెన్ పొజిషన్ లోపల కిందికి వెళ్ళి అంటే మామూలు ఏం చేస్తారంటే ఈ దానికి వెళ్ళి వాళ్ళను కూర్చోబెడతారు. సో ఈ రకంగా దయచేసి ఎవరే ప్రతి కేటగిరీకి అట్లనే ఉంటుంది. ఎవ్రీ కేటగిరీ దయచేసి చూసుకోండి. సార్ నాకు కొందరు అంటారు 55 మార్కులు వచ్చినా ఈ జాబ్ వస్తుందా? ఈ Merit List డిక్లేర్ చేయడం వల్ల మనకు లాభం ఏంది అంటే తప్పనిసరిగా మనం ఎక్కడున్నామన్న విషయం మనకు తెలుస్తుంది. సో అది చాలా లాభం జరుగుతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. టెన్షన్ పడకండి, Merit List పెడతారు కాబట్టి మనకు ఏమి ఎర్రర్స్ అంటే పారదర్శకత అనేది చాలా ప్రాణం మనకు. అంటే మనకి ఏడొచ్చినాం, కనీసం ఎక్కడున్నాం, మన పొజిషన్ ఏంది, అంటే ఎన్ని మార్కులకు దూరంలో ఉన్నాం, జాబ్ ఒకవేళ ఏదైనా మిస్ అయినా కూడా ఎక్కడున్నాం. సో తప్పనిసరిగా మనకు ఈ Merit List అనేది ఖచ్చితంగా మనకు హెల్ప్ అవుతుంది. సో ఏదైనా కూడా ప్రభుత్వ నిర్ణయం అనేది చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా Merit List అనేది విడుదల చేసినట్టయితే అందరికీ మనం పారదర్శకంగానే మనకు తెలిసిపోతుంది. So thank you for watching this video. Kindly subscribe for our channel. అదేవిధంగా మన డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు 9949038638.